మహాభారత యుద్ధంలో ఐదవ రోజు కథలోకి వెళ్ళిపోదాం. ఇది కేవలం మరో పోరాట దినం కాదు. వ్యూహాలు, ప్రతీకారాలు, ఒక తండ్రి ప్రేమ అగ్నిపరీక్ష ఎదుర్కొన్న రోజు. పదండి, ఈరోజు కథేంటో చూద్దాం. ఐదవ రోజు సూర్యోదయం. అది మామూలు సూర్యోదయం కాదు. యుద్ధభూమిలో ఒక కొత్త టెన్షన్ తీసుకొచ్చింది. గడిచిన నాలుగు రోజుల నష్టాలతో ఇరు సైన్యాల యోధుల కళ్లలో కేవలం పట్టుదల కాదు, ప్రతీకార జ్వాలలు రగులుతున్నాయి. ఈరోజు రక్తపాతం మరింత భయంకరంగా ఉండబోతోందని అందరికీ అర్థమైపోయింది. సరే, ఇక మొదటి ఘట్టం, రణభూమి సిద్ధమైంది. ఆ గందరగోళం ఎలా పెరిగిందో చూద్దాం. ఈ మాటలు వింటుంటేనే ఆ భయానక దృశ్యం కళ్లముందు కదులుతుంది కదా. శంఖాల శబ్దాలు, ఏనుగుల ఘీంకారాల నడుమ యోధుల తలలు రాళ్లలా కింద పడిపోతున్నాయట. ఇది యుద్ధమనడం కన్నా మానవత్వానికే ఒక పెద్ద పరీక్ష అని చెప్పాలి. ఇక రెండవ ఘట్టం, వ్యూహాలు, మొదటి దెబ్బ. అసలు ఈరోజు యుద్ధాన్ని నడిపించిన ఆ పవర్ఫుల్ ఫార్మేషన్స్ ఏంటో చూద్దాం. ఒకవైపు భీష్ముని నాయకత్వంలో కౌరవులు Makara Vyuha, అంటే మొసలి ఆకారంలో ఒక డిఫెన్సివ్ వాల్ కట్టారు. దీన్ని ఛేదించాలంటే పాండవులు దానికి తగ్గట్టే శయన వ్యూహం, అంటే గద్దలా దాడి చేసే ఫార్మేషన్ పన్నారు. చూడండి, నేలమీద మొసలి, ఆకాశంలో గద్ద. ఈ పోరాటం ఎలా ఉంటుందో ఊహించుకోండి. పాండవుల ఈ గద్ద వ్యూహంలో ప్రతి యోధుడికి ఒక పర్ఫెక్ట్ ప్లేసుంది. ముందుండి నడిపించే తలభాగంలో భీముడు, మెడ దగ్గర అర్జునుడు, ఇక వెనక నుంచి సపోర్ట్గా అభిమన్యుడు. అంటే ఇది చాలా పక్కాగా ప్లాన్ చేసిన అటాకింగ్ స్ట్రాటజీ అన్నమాట. యుద్ధం మొదలవ్వడమే ఆలస్యం, భీముడిక ఆగలేదు. కౌరవుల ఆ మకర వ్యూహాన్ని చీల్చుకుంటూ లోపలికి దూసుకెళ్లాడు. అతని టార్గెట్ ఒక్కటే, కౌరవ సేనాధిపతి భీష్ముడు. ఆయన మీద బాణాల వర్షం కురిపించి పాండవుల తరఫున యుద్ధాన్ని ప్రారంభించాడు. ఇక మూడవ ఘట్టం, మహారథుల మహాయుద్ధం. ఈరోజు యుద్ధానికి అసలైన ప్రాణం పోసిన ఆ లెజెండరీ డ్యూయల్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మొట్టమొదటగా ఇద్దరు గొప్ప యోధుల మధ్య ఫైట్. ఒకవైపు ద్రోణాచార్యుడి కొడుకు అశ్వత్థామ, మరోవైపు ఆయనకు అత్యంత ఇష్టమైన శిష్యుడు అర్జునుడు. వాళ్ల బాణాలు ఆకాశంలో నిప్పులు పుట్టించాయంటే నమ్మండి. ఈ పోరాటంలో అర్జునుడి స్కిల్ ముందు అశ్వత్థామ నిల్వలేకపోయాడు. అర్జునుడు అతని విల్లును ముక్కలు చేసేశాడు. కాని అశ్వత్థామ పట్టువదలలేదు. కోపంతో, గాయాలతో కూడా భీష్ముణ్ణి ఎలాగైనా కాపాడాలనే పట్టుదలతో పోరాడుతూనే ఉన్నాడు. ఇప్పుడు వద్దాం చిరకాల ప్రత్యర్థుల దగ్గరికి. దుర్యోధనుడు, భీముడు. వీళ్ల మధ్య ఇది కేవలం యుద్ధం కాదు. సంవత్సరాల తరబడి పేరుకుపోయిన పగ, ప్రతీకారం అదంతా ఈ ఫైట్లో బయటపడింది. దుర్యోధనుడు ముందు అటాక్ చేయడంతో భీముడికి ఇక కోపం కట్టలు తెంచుకుంది. అతని బాణాలు నేరుగా దుర్యోధనుడి ఛాతీలోకి దూసుకెళ్లి అతన్ని తీవ్రంగా గాయపరిచాయి. వాళ్ల మధ్య ద్వేషం ఎంత భయంకరంగా ఉందో చెప్పడానికి ఈ ఒక్క దాడి చాలు.
ఈ గొడవల మధ్య యంగ్ హీరో అభిమన్యుడు తన పరాక్రమం చూపించాడు. కౌరవ సైన్యం మీద ఒక తుఫాన్లా విరుచుకుపడి వాళ్లని చెల్లాచెదురు చేశాడు. అతని స్పీడ్కి, స్కిల్కి కౌరవ సైనికులు భయంతో వణికిపోయారు. సరిగ్గా అప్పుడే యుద్ధంలో నెక్స్ట్ జనరేషన్ ఫైట్ మొదలైంది. ఒకవైపు అర్జునుడి కొడుకు అభిమన్యుడు, మరోవైపు దుర్యోధనుడి కొడుకు లక్ష్మణుడు. ఈ పోరాటంలో అభిమన్యుడిదే క్లియర్ విన్. లక్ష్మణుడి రథాన్ని నాశనం చేసి అతన్ని నిస్సహాయుడిగా నిలబెట్టాడు. కాని లాస్ట్ మినిట్లో కృపాచార్యుడు వచ్చి లక్ష్మణుడి ప్రాణాలు కాపాడాడు. సరే, ఇక నాలుగవ ఘట్టం, సాత్యకి ప్రతీకారం. ఇప్పుడు మనం యుద్ధంలోనే అత్యంత విషాదకరమైన ఒక ఎమోషనల్ ఎపిసోడ్కొచ్చాం. కోపం చెల్లించాల్సిన అసలైన మూల్యమేంటో ఈ కథ మనకు చూపిస్తుంది. పదివేలు. ఈ నంబర్ ఏంటనుకుంటున్నారా? సాత్యకిని ఒక్కణ్ణి చంపడానికి దుర్యోధనుడు పంపిన రథాల సంఖ్య. ఒక్క యోధుడి మీదకి పదివేల రథాలు పంపారంటే సాత్యకి అంటే కౌరవులకు ఎంత భయమో మనకర్థమవుతుంది. కాని సాత్యకి సామాన్యమైన యోధుడు కాదు. తన దగ్గరున్న దివ్యాస్త్రాల పవర్తో ఆ పదివేల రథాల సైన్యాన్ని ఒంటరిగా, సింగిల్ హ్యాండెడ్గా తుడిచిపెట్టేశాడు. ఇది అతని పరాక్రమానికి ఒక అద్భుతమైన నిదర్శనం. అయితే సాత్యకి ఆనందం ఎంతోసేపు నిలవలేదు. అతని పదిమంది కొడుకులు భూరిశ్రవుడిని ఎదుర్కొని అతను చేతిలో ప్రాణాలు విడిచారు. కళ్లముందే తన పదిమంది పిల్లలు చనిపోవడాన్ని చూసిన ఆ తండ్రి గుండె పగిలిపోయింది. ఆ బాధ, ఆ శోకం ప్రతీకారంగా మారింది. వెంటనే భూరిశ్రవుడి మీదకి దాడికి వెళ్ళాడు. ఈ సంఘటన మనందర్నీ ఆలోచింపజేస్తుంది కదా. ఒకవైపు పదివేల మందిని చంపిన విజయం, మరోవైపు పది మంది కొడుకులను కోల్పోయిన విషాదం. అసలు ఒక యోధుడి కోపం చెల్లించే నిజమైన మూల్యం ఏంటి? ఇక చివరి ఘట్టం, ఐదవ రోజు ముగింపు. సూర్యుడు అస్తమించాడు. యుద్ధభూమిలో ఒక రకమైన భయంకరమైన నిశ్శబ్దం. ఆ రోజు ఏం మిగిలింది, ఏం పోయిందో లెక్క చూసుకునే టైమొచ్చింది. ఈ మాటలు వినండి. ఆకాశం దుమ్ము పొగతో కప్పబడి ఉంది. నేలంతా చనిపోయిన యోధులు, గుర్రాల శవాలతో నిండి ఉంది. ఆ రోజు యుద్ధం తర్వాత మిగిలిన భయానక దృశ్యానికి ఈ ఒక్క వాక్యం చాలు. మరి ఐదో రోజు ముగిసేసరికి ఎవరిది పైచేయి? రెండు సైన్యాలు భారీగా నష్టపోయాయి. కాని కౌరవులు తమ మెయిన్ కమాండర్లను కాపాడుకోగలిగారు. ఇది వాళ్లకు కొంచెం బూస్టిచ్చింది. ఇంకోవైపు పాండవులు కౌరవులకు పెద్ద దెబ్బే కొట్టినా వాళ్లు కూడా చాలామంది ముఖ్యమైన యోధులను కోల్పోయి వ్యూహాత్మకంగా కొంచెం బలహీనపడ్డారు. సో ఆ రోజు ముగిసేసరికి కౌరవులకే స్వల్పంగా ఎడ్జ్ ఉందని చెప్పాలి. ఈ విశ్లేషణను ముగించే ముందు ఒక చివరి ప్రశ్న. విజయం కోసం ఇంత పెద్ద మూల్యం చెల్లించాల్సి వస్తే నిజంగా ఎవరైనా గెలిచినట్టు లెక్క? ఈ ప్రశ్నతోనే ఐదవ రోజు యుద్ధం ముగిసింది. మహాభారతం మనకిచ్చే ఈ ఫిలసాఫికల్ క్వశ్చన్ గురించి ఆలోచిస్తూ తర్వాతి విశ్లేషణలో కలుద్దాం.